Hi, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇవాళ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఆలూ పరాతాస్ అన్నమాట. సో యాక్చువల్గా ఈ రెసిపీ ఏంటంటే, నేను వర్క్ చేసేటప్పుడు మా కెఫెటేరియాలో ఎప్పుడూ ఆలూ పరాతాస్ ఉండేవండి. చాలా చాలా టేస్టీగా చేసేవాళ్ళు అనమాట మా కెఫెటేరియాలో. సో ఆ తర్వాత నేను నేర్చుకొని ఇంట్లో చేయడం స్టార్ట్ చేశాను. మీకు ఇప్పుడు నేను ఎలా చేస్తానన్న దాంట్లో ఒక వర్షన్ మీకు చూపిస్తున్నాను. ముందుగా ఏంటంటే ఒక 4 to 5 పొటాటోస్ని వాష్ చేసుకొని కొంచెం క్యూబ్స్ లాగా హాఫ్ హాఫ్ చేసేసుకుని, చిన్నవైతే కుక్కర్లో గ్లాస్ వాటర్ పోసుకొని 1-2 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలన్నమాట. యాక్చువల్గా నేనైతే ఇద్దరికే కుక్ చేయాలండి. బట్ దానికన్నా ఎక్కువ పొటాటోస్ తీసుకున్నాను. ఎందుకంటే వేరే కుకింగ్లో కూడా వీటిని యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి నేను కాస్త ఒక 2-3 పొటాటోస్ ఎక్కువే తీసుకున్నాను అనమాట. మనం ఏమైనా గ్రేవీస్ చేసుకున్నా వాటిలో కూడా మనకి రెడీగా కుక్డ్ పొటాటోస్ ఉంటే ఈజీగా చేసేసుకోవచ్చు కదా. సో ఇప్పుడు కుక్కర్ వెలిగించేసుకుని 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు పరాతాస్కి నేను మల్టీగ్రెయిన్ ఆటా తీసుకుంటున్నానండి, ఆశీర్వాద్. సో మీ దగ్గర ఏ ఆటా ఉన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు. బట్ నాకేంటంటే జల్లెడ పట్టకుండా నేను నాకు చేయలేనండి. అది ఫ్రెష్గానే ఉంది, కొత్త ప్యాకెట్, దాంట్లో ఏం లేవు. బట్ కొద్దిగా మనకు అనుమానం ఉన్నా కూడా తీర్చేసుకుంటే బెస్ట్ కదండి. సో అందుకని నేను ఎప్పుడైనా సరే చపాతీస్ కానీ లేదా ఇట్లాగ పరాతాస్ కానీ చేసేటప్పుడు గోధుమ పిండిని ఖచ్చితంగా జల్లెడ పడతాను. సో జల్లెడ పట్టేసుకుని కొద్దిగా దాంట్లో ఉప్పు, సాల్ట్ వేసుకొని పిండిని చపాతీ పిండిలాగా చక్కగా కలిపేసుకోవాలి. లాస్ట్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని నీట్గా కలిపేసుకొని ముద్ద చేసుకుని పక్కన పెట్టుకుంటే మనకి పొటాటోస్ కుక్ అయిపోయి చల్లారి వాటిని పీల్ చేసుకునే టైంకి పిండి కూడా చక్కగా నాని ఉంటుందండి. సో ఇప్పుడు నా పొటాటోస్ బాగా కుక్ అయిపోయినాయి. వాటి స్కిన్ అంతా కూడా పీల్ చేసేసుకొని ఇప్పుడు మనం లోపల స్టఫింగ్కి రెడీ చేసుకుందాము.
నేను ఓన్లీ మ్యాష్డ్ పొటాటోస్ ఆలు ఒక్కటే యూజ్ చేస్తున్నానండి. దీన్ని చాలా డిఫరెంట్ వెరైటీస్లో చేయొచ్చు. నేను ఇప్పుడు చేసేది చాలా బేసిక్ వెరైటీ అనమాట. ఇది కిడ్స్కి కూడా చాలా ఈజీగా హ్యాపీగా పెట్టచ్చండి. అసలు అంటే వాళ్ళకి స్పైసీనెస్ కానీ ఏం ఉండదు. ఇన్ కేస్ మీకు పెద్దవాళ్ళకి స్పైసీనెస్ కావాలి అనుకుంటే గ్రీన్ చిల్లీస్ చిన్నగా చాప్ చేసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను ఇప్పుడు ఇందులో ఏమి యాడ్ చేయట్లేదు, ఓన్లీ ప్లెయిన్ పొటాటోస్ యూజ్ చేస్తున్నానండి. అట్లానే దీంట్లో పన్నీర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. పన్నీర్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో నా పొటాటోస్ అన్నీ కూడా పీల్ చేసేసాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, అలాగే కొద్దిగా గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. సో ఇవేంటంటే మనకి ఎన్హాన్స్డ్ ఫ్లేవర్ ఇస్తుందన్నమాట. అండ్ నా దగ్గర పొటాటో మ్యాషర్ ఉంది, దాంతో పొటాటోస్ని మంచిగా మ్యాష్ చేసేస్తున్నాను. ఎక్కడ మనకి గట్టిగా తగలకుండా సాఫ్ట్గా పొటాటోస్ అన్నీ కూడా మ్యాష్ చేసుకుంటే స్టఫింగ్ ఈజీగా ఉంటుందండి. లాస్ట్లో కొంచెం హ్యాండ్తో మ్యాష్ చేస్తున్నాను. అంటే మ్యాషర్తో ఎందుకు యూజ్ చేశానంటే, ఫస్ట్ థింగ్ వేడిగా ఉంటుంది, హ్యాండ్ పెట్టలేం కాబట్టి. ఇంకొకటి నా దగ్గర మ్యాషర్ ఉంది కాబట్టి దాన్ని యూజ్ చేశాను. ఇప్పుడు కొద్ది కూల్ అయింది కాబట్టి చేత్తో మెత్తగా మ్యాష్ చేసేసి ఇంకా చిన్న చిన్న బాల్స్ లాగా చేస్తున్నాను. సో ఈ సైజ్ బాల్స్ తీసుకుంటున్నానండి నేను ఆలూని. ముందు ఒక 4 బాల్స్ చేస్తున్నానండి. 4 బాల్స్ చేసుకుని మిగతా స్టఫింగ్ అంతా కూడా నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దీన్ని నేను ఎందులో అయినా గ్రేవీస్లో యూజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇది ఉంటుందండి, పాడవదు. ఒక 2-3 డేస్ హ్యాపీగా ఫ్రిడ్జ్లో ఉంచుకోవచ్చు మనం. ఎందుకంటే పొటాటోస్లో సాల్ట్ వేసాను కాబట్టి అంత తొందరగా ఏం పాడవదన్నమాట. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే పిండి నానబెట్టుకుని ఉంచుకున్నాను కదా, సో దాన్ని సేమ్ చపాతీలు ఎలా అయితే మనము ఒత్తుకుంటామో అలాగే ముందుగా ఏంటంటే స్టఫింగ్ కోసం స్టఫింగ్ పెట్టేంత సైజ్ వరకు మాత్రమే నేను ఒత్తుకుంటున్నాను అనమాట.
కొద్దిగా మందంగానే ఒత్తుకున్నానండి. లోపల స్టఫింగ్ పెట్టి ఫోల్డ్ చేసుకోవాలి. నేను డబుల్ స్టఫింగ్ చేశాను. చాలా పెద్ద పరాటా చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. కానీ మరీ థిక్గా కాకుండా, అలా అని మరీ పలుచగా కాకుండా పిండి పెట్టుకుని ఒత్తుకోవాలండి. లేదంటే మనకి దిబ్బ రొట్టెలాగా వస్తుందన్నమాట. పైన కాలుతుంది కానీ లోపల అస్సలు కాలదు. సో అందుకని మీరు చూసుకుని సైజ్ ప్రకారంగా చేసుకోండి. టూ థిక్ వద్దు, అలా అని చెప్పి టూ థిన్ వద్దు. మీడియం సైజులో ఒత్తుకోవాలి. కొద్దిగా నాకు స్టఫింగ్ బయటకు వచ్చింది. టూ మచ్ ఆఫ్ స్టఫింగ్ పెట్టానండి నేను లోపల. సో నాకు ఆలూ స్టఫింగ్ నాకు చాలా బాగా నచ్చుతుంది. బట్ ఇది చాలా ఎక్కువ, కొంచెం తగ్గించి పెట్టుకోండి మీరు. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. నేనేం చేశానంటే కొంచెం హ్యాండ్తో కూడా ప్రెస్ చేసుకుంటూ, రోలర్తో కొద్దిగా, హ్యాండ్తో కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ ఒత్తేసుకున్నాను. సో ఇప్పుడు ఇది రెడీ అండి, పర్ఫెక్ట్గా ఉంది ఫ్రై చేయడానికి. సో నేను ఫ్రై చేసుకోవడానికి పెనం పెట్టుకున్నాను. ఐరన్ తవా మీద దీన్ని నేను ఆయిల్ వేసుకుంటూ రోస్ట్ చేస్తున్నాను అనమాట. మనం ఘీ ఆర్ బటర్ దేంతో అయినా సరే మంచిగా టూ సైడ్స్ కాలేటట్టు చేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి సన్ఫ్లవర్ ఆయిల్నే యూజ్ చేస్తున్నాను. వావ్! చూడండి ఆ టెక్స్చర్ ఎంత బాగుందో, చక్కగా మంచిగా ఫ్రై అయిందండి. సో ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉందన్నమాట. నేను ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. తీసేసుకుని ఇంకొక పరాటా కూడా ఫ్రైయింగ్కి పెడుతున్నాను. ఇప్పుడు పరాటాలో కాంబినేషన్ కర్డ్, అట్లానే నేను దోస ఆవకాయ తీసుకుంటున్నానండి. సో మనం పికిల్స్లో ఆవకాయ కానీ, టమాటో చట్నీ కానీ, అట్లానే ఇలా దోస ఆవకాయ, కాలీఫ్లవర్ ఆవకాయ, మాగాయ ఇలాంటి ఊరగాయలు అండ్ మన పెరుగు కర్డ్తో చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.